ట్రెడిషనల్, వెస్ట్రన్ కాదు. వెస్ట్రన్ వేస్తున్నారంటే పురుషుడు గొప్పవాడు, నాకంటే స్త్రీ కంటే పురుషుడే గొప్పవాడు అని మీరు భావించి స్త్రీతత్వాన్ని దూరం పెట్టినట్టు లెక్క. అందుకే అది వస్తుంది మీ దగ్గరికి. మీ పిల్లల విషయంలో కానీ, మీ విషయంలో కానీ, మీకు తెలిసిన వాళ్ళందరి విషయంలో అయినా సరే, ఎవరైనా సరే స్త్రీ అంటే ట్రెడిషనల్ వేరే వేయాలి. మరి ఎందుకు పురుషులు ఆడవాళ్ళ బట్టలు వేసుకోవట్లేదు? మగవాళ్ళు బట్టలు ఎందుకు వేసుకుంటున్నారు? ఆడవాళ్ళు మగవాళ్ళ బట్టలు వేసుకుంటున్నారు కానీ మగవాళ్ళు ఆడవాళ్ళు బట్టలు వేసుకోవట్లేదు ఎందుకు అంటే మగవాళ్ళే ఆడవాళ్ళు మగవాళ్ళే గొప్పవాళ్ళు, మగవాళ్ళలాగా మనం ఉండాలి, బండి నడపాలి, బైక్ నడపాలి, ఉద్యోగాలు చేయాలి అని పరిగెత్తి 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 జీవితంలో ప్రశాంతతను కోల్పోయారు. ఒకప్పుడు ఆడపిల్ల ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటే చాలు పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలంటున్నారు. దాన్ని ఎవరు సృష్టి చేశారు? ఆడపిల్లలే. మేము ఉద్యోగం చేయగలం, మేము అన్నీ చేయగలం అని చెప్పి దిగారు. దిగినాక ఏమైంది? అలా ఉద్యోగం చేసే వాళ్ళే కావాలంటున్నారు. మరి ఉద్యోగం చేస్తూ ఇంట్లో ఉండడం వేరు, పెళ్లి చేసుకొని సంసారం నడిపించడం వేరు. అక్కడ ఏమవుతుంది? పురుషుడి పురుషుడి ఆధిక్యతను మీరు సమర్థిస్తూ పురుషులే గొప్పవాళ్ళని చెబుతూ పురుషుడిగా పూర్తిగా మారిపోవడానికి సిద్ధమవుతున్నారు. ఆ ప్రేమతత్వం, స్త్రీ అంటే ప్రేమతత్వం. ఈ భూమి మీద కాస్త ఇప్పటివరకు ఎన్ని అనర్థాలు జరిగినా భూమి పాడుకాకుండా ఉంది అని అంటే స్త్రీలో ఉన్న ప్రేమతత్వం వల్లనే అది సాధ్యమైంది. ఇప్పటికీ అది ఇంకా పూర్తిగా పోలేదు కాబట్టి అది పోవడానికి అన్ని రకాలుగా జరుగుతున్నాయి. అందులో మొదటి దశ బట్టలు వేసుకోవడం, పురుషుల బట్టలు వేసుకోవడం. కాబట్టి పురుషుల బట్టలు అవాయిడ్ చేయండి. టీ షర్ట్లు, ప్యాంట్లు, జీన్స్లు, మగవాళ్ళ బట్టలు, షర్ట్స్ వేసుకోవడం మానేసి ట్రెడిషనల్ డ్రెస్సులు వేయండి. పిల్లలకు అవే వేయించండి, మీరు అవే వేయండి. ఇప్పుడు మానేమంటే వాళ్ళు మానేస్తారో లేదో తెలియదు, మీ మీరు చూసుకోండి. అంటే స్త్రీతత్వాన్ని అంగీకరించండి. ఈ భూమి మీద ఏ పురుషుడు ఒక పిల్లాన్ని కనలేడు, ఎవరికి జన్మనివ్వలేడు. పురుషుడు లేకుండా స్త్రీ భూమి మీద జననం జరగదు. కానీ ఒక తొమ్మిది నెలలు మోసి ప్రాణాన్ని అడ్డుగా పెట్టి జన్మనివ్వడం స్త్రీకి మాత్రమే సాధ్యం. కానీ స్త్రీ ఏ స్త్రీ కూడా ఎప్పుడు కూడా తన గొప్పతనం గురించి చెప్పుకోదు, సమాజంలో ఎవరు చెప్పరు కూడా. అందుకే పురుషుడే గొప్పవాడు అనే మాయలోకి వెళ్ళిపోతున్నారు స్త్రీలు.
ఎంతగా పురుషుడు ఎదిగినా సరే, ఎంతగా ముందుకెళ్ళినా సరే స్త్రీ తర్వాతే పురుషుడు. స్త్రీలో ఉన్న ప్రేమతత్వం పూర్తిగా తను పుణికి పుచ్చుకుంటే అప్పుడు స్త్రీతో సమానంగా ఉంటాడు. లేదంటే స్త్రీ ఒక మెట్టు పైనే ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.